అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఈరోజు Mukunda జ్యువెలర్స్లో మీరు మంచి హారాల కలెక్షన్ అయితే చూడబోతున్నారండి. మన Mukunda జ్యువెలర్స్లో విఏ స్టార్ట్ అవుతుంది టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ హైయెస్ట్ అండి. ట్వెల్వ్ పర్సెంట్ హైయెస్ట్, అంతకుమించి లేదండి. మన మేకింగ్ ఛార్జెస్ కూడా జీరో. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసినా కానీ మన Mukunda జ్యువెలర్స్లో మేకింగ్ ఛార్జెస్ తీసుకోరండి, జీరో అనమాట. Mukunda jewellers Khammam, Mukunda jewellers Kothapet, Mukunda jewellers Kukatpally. ఈ షోరూంలో మీరు విజిట్ చేసి చక్కటి బంగారాన్ని మీ సొంతం చేసుకోవచ్చు. అలాగా మీరు రాలేము, మీరు ఉన్న చోటు నుంచే కొనుక్కోవాలనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన నెంబర్లని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, వాళ్ళకి కాల్ చేయండి, మీరు కనెక్ట్ అయ్యి దాని ద్వారా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు చూసిన వీడియోలో మీకు ఏదైనా ఐటమ్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ ద్వారా వాళ్ళకి పంపించేసి అలా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. Mukunda jewellers first factory outlet అండి. ఇక్కడ చాలా లైట్ వెయిట్తోనే మీకు మంచి గ్రాండ్ అపిరియన్స్ ఉన్న ఆ జ్యువెలరీ అయితే లభిస్తుంది. అండ్ అలాగే మంచి స్కీమ్స్ కూడా ఉంటాయి. వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి స్కీమ్స్. సో ఈరోజు అయితే హారాలు ఎలా ఉన్నాయో చూసేద్దాం రండి. ఓకే అండి, మధ్యలో మా సంగీత కెమెరా ఆఫ్ చేసింది, అందుకే అక్కడి నుంచి ముక్క అతికింది అనమాట ఇది. సో ఇప్పుడు హాయ్ అమ్మ, ఎలా ఉన్నారు?
<laughs> హాయ్ సార్, బాగున్నాను సార్.
ఫస్ట్ దీని గురించి మాట్లాడుకుందాం, డైరెక్ట్గా సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం.
<laughs>
ఇంక చెప్పండి.
పచ్చి వర్క్ కాంబినేషన్లో వస్తుంది సార్. దీని వెయిట్ వచ్చేసరికి మనకి నైంటీ గ్రామ్స్ వస్తుంది అనమాట.
ఓకే, నైంటీ గ్రామ్స్ అంటండి.
ఓకేనా?
చూడండి ఎంత బాగుందో. Twenty two carats some.
Twenty two carat వస్తుంది sir.
Okay, nine one.
Nine one six with hallmark వస్తుంది.
ఓకే,
ఓకేనా? ఇది వచ్చేసి మనకి సీజెడ్ కాంబినేషన్లో వస్తుంది సార్.
చా
C Z combination with emerald beads, rice పర్ల్స్తో కాంబినేషన్లో వస్తుంది అనమాట.
ఎంత బాగుందో అసలు, అసలు ఎంత గ్రాండ్గా ఉందో అసలు.
మనకి హ్యాంగింగ్ చాలా గ్రాండ్ అపీరెన్స్ ఉంటుంది అనమాట. విత్ పికాక్ కానీ అలా పికాక్ అనేది చాలా హైలైట్ అవుతుంది.
చాలా బాగుంది.
స్టోన్ వర్క్ వస్తుంది సార్ కంప్లీట్ ఇది పచ్చి వర్క్లో.
ఓకే ఓకే సో నేను జస్ట్ హారాల గురించి మాట్లాడుతున్నాం, నెక్లెస్ గురించి మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతారు, అందుకే హారం నచ్చితే ఫోటో తీసుకోండి. నెక్స్ట్ ఐటమ్
ఇది కూడా పచ్చి వర్క్లో వస్తుంది సార్. దీని వెయిట్ వచ్చేసి మనకి along with back chain వచ్చేసి మనకి నైంటీ ఫోర్ గ్రామ్స్లో వచ్చేస్తుంది అనమాట.
net weight ninety four అండి. ఇంకా చైన్ తీసేస్తే ఆరు గ్రాముల వరకు తగ్గుతుంది.
అవును సార్. కింద వచ్చేసి మనకి పంప్కిన్ బీడ్స్ అనేది హైలైట్ అవుతుంది దీనికి.
ఓకే
పంప్కిన్ బీడ్స్ కానీ మిడిలో వచ్చేసి మనకి అమ్మవారు విత్ పికాక్ అనేది ఆల్టర్నేటివ్ ఇచ్చేస్తారనమాట.
ఓకే
పైన వచ్చేసి మనకి ఒక లేయర్ పంప్కిన్ బీడ్స్తోని కింద పంప్కిన్ బీడ్స్ కానీ సీజెడ్ కాంబినేషన్లో కానీ పైన ఒక లేయర్ వచ్చేస్తుంది అనమాట.
ఓకే ఓకే
మిడిల్ వచ్చేసి మనకి లక్ష్మీదేవి పెండెంట్ అనేది ఎక్కువ హైలైట్ అవుతుంది దీనికి.
హైలైట్ అవుతుంది. సో నెట్ వెయిట్ వచ్చేసి మనం ఇందా చెప్పినట్టు ninety four grams వస్తుందండి.
ఓకే, ninety four grams వస్తుంది sir below.
సిక్స్ ఒక చైన్ వద్దనుకుంటే సిక్స్ గ్రామ్స్ వరకు తగ్గచ్చు, ఎయిటీ ఎయిట్ అలా, అంతేనా? సిక్స్ గ్రామ్స్ తగ్గచ్చు కదా దాదాపుగా.
అవును,
ఇది వచ్చేసి నెట్ వెయిట్ వచ్చేసి one not one grams అన్నీ చూడండి.
వన్ నాట్ వన్ గ్రామ్స్ వస్తుంది sir. One nought one grams వన్ నాట్ వన్ గ్రామ్స్లోనే మనకి రూబీ ఎమరాల్డ్ విత్ సీజెడ్ కాంబినేషన్లో వస్తుంది అనమాట.
ఓకే,
పైన వచ్చేసి మనకి ముత్యాలు అనేది ముత్యాలు ప్లస్ గోల్డ్ బాల్ అనేది మనకి హైలైట్ అవుతుంది.
హైలైట్గా నిలుస్తుంది. Okay, super. Next
ఇవి రెండు కూడా మనకి డిఫరెంట్గా వస్తాయి సార్, ఒకసారి చూపిస్తాను.
ఓకే.
ఇవి డిటాచబుల్ వస్తుంది అనమాట.
Oh! Okay. Okay.
వడ్డానము, హారము, అలా పెండెంట్ టైప్ కూడా యూస్ చేసుకోవచ్చు మనకి.
Okay. Okay. Okay.
దీని వెయిట్ వచ్చేసి మనకి వన్ నాట్ వన్ గ్రామ్స్ వస్తుంది sir.
One not one గ్రామ్స్‌కి హారము నెక్స్ట్ వడ్డానంలాగా చేసుకోవచ్చు. ఇది మధ్యలో తీసి చేసుకో ఆ!
డిటాచబుల్ పెండెంట్ కూడా తీసేసుకోవచ్చు మనం. ఇలా వస్తుంది, చూపిస్తాను.
లోపల ఒకసారి నీకు చూపించాను. ఇట్లా ఆ! ఇలా ఉంటదన్నమాట.
ఇలా
ఇప్పుడు వడ్డానంగా చేసుకోవచ్చు.
ఇదిగోండి, ఇది వడ్డానం కానీ వస్తుంది.
ఆ కొక్కాన్ని కొంచెం అటువైపు పైకి లాగినట్టయితే హారంలా కూడా చేసుకోవచ్చనమాట.
ఇది మళ్ళీ తీసేసుకుంటే మనం టిక్కా టైప్ కూడా యూస్ చేసుకోవచ్చు.
వావ్! సూపర్. ఇది కూడా తీసుకోవచ్చు. ఎక్కడికక్కడ ముక్కలు ముక్కలుగా తీసేసుకొని యూజ్ చేసుకోవచ్చు దీన్నైతే.
ఇదిగోండి, ఇప్పుడు హారం వస్తుంది.
ఒకటి కొంటే చాలు అన్నీ ఫ్రీ అన్నట్టు.
అవును,
హారం కొంటే వడ్డానం ఫ్రీ అన్నట్టు.
పచ్చి వర్క్ కాంబినేషన్ వస్తుంది.
చాలా చాలా బాగుంది.
సేమ్ ఇలాంటిది ఇంకొక పీస్ ఒకటి.
చాలా బాగుంది. సూపర్‌గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. సేమ్ ఇదే మోడల్‌లో ఇంకోటి ఉన్నాయా?
అవును సార్,
ఓకే. ఇంకో ప్యాటర్న్ ఇంకోటి ఉందండి చూపిస్తాను. సేమ్ ఇదే ఇదేలాగా మనకి హారము, వడ్డానము, పాపిడి పిల్లలాగా ఎలా యూజ్ చేసుకోవచ్చు అన్నారో ఆ విధంగా చెప్తున్నా.
అది రూబీలో వస్తుంది.
ఓకే.
ఇదేమో ఎమరాల్డ్ బీడ్స్లో కాంబినేషన్లో వస్తుంది.
ఇది ఎంబ్రాయిడరీ బీడ్స్‌లో వచ్చేస్తుంది. ఓకే. చాలా చాలా బాగుంది.
ఇది రూబీ బీడ్స్, ఇది ఎమరాల్డ్ బీడ్స్. దీని వెయిట్ వచ్చేసి మనకి హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది.
హండ్రెడ్ గ్రామ్స్.
అవును సార్, హండ్రెడ్ గ్రామ్స్.
చాలా చాలా బాగుంది. సో చూసారు కదండీ ఎంత బాగున్నాయో.
హారము, వడ్డానము, టిక్కా టైప్ యూస్ చేసుకోవచ్చు, పెండెంట్ టైప్ యూస్ చేసుకోవచ్చు.
హ్మ్. ఆ!
అంటే ఫోర్ ఫోర్ టైప్స్ వస్తుంది అనమాట మనకి.
యూజ్ చేసుకోవచ్చు. ఫోర్ వస్తాయి. వన్ బై ఫోర్ అన్నట్టుగా. ఒకటి కొంటే మనం ఫోర్ ఫోర్ యూజెస్ చేసుకోవచ్చనమాట.
అవును సార్, వన్ బై ఫోర్. అవును.
చాలా బాగున్నాయండి. చూసారు కదా! ఇలాంటి బోల్డన్ని కలెక్షన్స్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్‌గా ఉన్నాయి. మీకు చూపించాను కదా! మన Mukunda jewellers లో తప్పకుండా మీరు కూడా షోరూమ్‌ని విజిట్ చేయండి. ఒకవేళ రాకపోతే ఆన్‌లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్‌లో నెంబర్స్ ఇస్తాను. Mukunda jewellers Khammam వీడియో చూడాలనుకుంటే ప్రతిరోజు రాత్రి ఏడు గంటలకు వీడియో వస్తుందండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Mukunda jewellers kothapet ఛానల్లో కూడా లింక్ డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. ప్రతిరోజు ఆరు గంటలకు వీడియో వస్తుంది. తప్పకుండా చూసేయండి. Thank you so much for watching.